ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఘోర బస్సు ప్రమాదం, చెల్లాచెదురుగా మృతదేహాలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఘోర బస్సు ప్రమాదం అయితే జరిగిందండి. ఇది ఎక్కడో కాదు, శ్రీలంకలో జరిగింది. ఈ ఘోర బస్సు ప్రమాదం ద్వారా పదిహేను మంది అక్కడికక్కడే కనుమూయడం అయితే జరిగిందట. పన్నెండు మంది క్షతగాత్రులను ఆసుపత్రికి పంపిన పంపినట్లు సమాచారం. అయితే ఈ పన్నెండు మంది చనిపోవడానికి దగ్గరలోనే ఉన్నట్లు సమాచారం. దీనిపైన శ్రీలంక దేశం కమిటీని ఏర్పాటు చేసి దీని విధి విధానాలను, అంటే ప్రమాదానికి గల కారణాలను తెలియాల్సిందిగా కోరుతున్నాం.